ఎక్స్టర్నల్ స్టిమ్యులై, నా చేతుల్లో లేని విషయాలు నా కంట్రోల్లో ఉంటాయా లేదా, టైంకి అన్నీ అవుతాయా లేదా అన్న విషయాల మీద మీకు ఏర్పడుతుంది డౌట్. అది కాన్ఫిడెన్స్లో అవ్వటం కాదు, పరిస్థితులు కోఆపరేట్ చేస్తా లేదా అని చెప్పేసి డౌట్. సో ఇక్కడ కాన్ఫిడెన్స్ని పెంచాలంటే, పెరగాలంటే ఒకటే టెక్నిక్ ఏంటంటే, మీకు ఏ ఫీల్డ్లో కాన్ఫిడెన్స్ లోగా ఉందో గమనించి ఒక విషయాన్ని నేర్చుకోవటం విషయంలోన, ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రాంలో ఉన్నాడు అనుకోండి, ఆ కోడింగ్ చేసేటప్పుడా లేకపోతే కనుక ఏదన్నా సంథింగ్ కొత్త లాంగ్వేజ్, కొత్త స్కిల్స్ నేర్చుకునేటప్పుడు కాన్ఫిడెన్స్ తక్కువ కొంత చూసి దాన్ని మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే, రాత్రి పగళ్ళు ఎంత ప్రాక్టీస్ చేస్తే కనుక అంత బెటర్గా ఇదవుతుంది. చిన్న ప్రాక్టికల్గా చెబుతాను. ఇప్పుడు నేను దాదాపు అరౌండ్ 2008 నుంచి నేను టీవీ షో చేస్తూ ఉన్నాను. కామన్గా అలవాటైపోయింది, ఎక్కడైనా మాట్లాడడం అలవాటైపోయింది. ఇప్పటికి కూడా స్టిల్ ప్రతిరోజు మార్నింగ్ లేచి ఒక అరగంట సేపు నా అద్దం ముందు నిలబడేసి, ప్రపంచంలో ఇది నాది, ఇది నాది కాదు అన్నది సంబంధం లేకుండా ప్రతిదాన్ని జస్ట్ ఊహించుకొని అప్పటికప్పుడు స్పాంటేనియస్గా మాట్లాడుకుంటూ వెళ్తా.